ఆటల పోటీలకు అనువైన క్రీడా ప్రాంగణం ఉన్న విశ్వోదయ విద్యా సంస్థల్లో ఆటల పోటీలలో ప్రతి విద్యార్థి పాల్గొని తమ సత్తా చాటాలని కావలి ఆర్డీఓ సన్ని వంశీకృష్ణ పేర్కొన్నారు. విశ్వోదయ డాక్టర్ డిఆర్ బాలల దినోత్సవం సందర్భంగా డాక్టర్ రామ్ సామాజిక సేవా సాంస్కృతిక కేంద్రం ఆధ్వర్యంలో కావలిలోని విశ్వోదయ విద్యా సంస్థల్లో ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలను కావలి ఆర్డీఓ సన్ని వంశీకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మంచి క్రీడా ప్రాంగణం ఉన్న విశ్వోదయ సంస్థల్లో ఆటలు ఆడుకునేందుకు అనువుగా ఉంటుందని వివరించారు. ప్రతి విద్యార్థి ఆటల పోటీల్లో పాల్గొనాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వోదయ రెక్టార్ వినయ్ కుమార్ రెడ్డి, రామ్ సెంటర్ చైర్మన్ మనోహర్ రెడ్డి, డైరెక్టర్ తాతిరెడ్డి, డాక్టర్ మాలాద్రి, డాక్టర్ ప్రసాద్ రెడ్డితో పాటు అనుమలశెట్టి రామకృష్ణతో పాటు కావలిపట్నం, కావలి రూరల్ మండలంలోని వివిధ పాఠశాల విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు కావలి ఆర్డీఓ సన్ని వంశీకృష్ణను ఘనంగా సన్మానించారు.
స్కూల్ అక్షర. సెకండ్ వచ్చింది, థర్డ్ అక్షర.
లాస్ట్ టైం ఇదే టైంకి, అంటే వన్ ఇయర్ బ్యాక్ ఇదే టైంకి ఇక్కడ రావడం జరిగింది. సో మళ్ళీ ఇక్కడికి రావడం, సేమ్ ఇదే టైంలో ఇక్కడ మళ్ళీ స్పోర్ట్స్ మీట్ పెట్టడం అనేది చాలా ఆనందదాయక విషయం అండి. అంటే ఎవ్రీ ఇయర్ కూడా మన వినయ్ కుమార్ రెడ్డి సార్ గారు, వినయ్ కుమార్ సార్ గారు ప్రతి సంవత్సరం కూడా దీన్ని ఖచ్చితంగా నిర్వహించడం అనేది కూడా it's a good signal to the message, good message to the society అండి. అంటే జస్ట్ మనకు మాత్రమే కాదు, మొత్తం మన పిల్లలందరికీ కూడా, మన నెక్స్ట్ వచ్చే జనరేషన్కి కూడా. మొత్తం ఇప్పుడే నేను అందరినీ కూడా ప్రతి స్కూల్తో, ప్రతి టీంతో మాట్లాడడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా చాలా చిన్న పిల్లల దగ్గర నుంచి చిన్న పిల్లలందరూ కూడా ఉన్నారు. సో వాళ్ళకి ఈ వయసు నుంచే కూడా అంటే స్పోర్ట్స్ ఆడడం అనేది కూడా ముఖ్యంగా ఎంతవరకు మంచిది, ఎంత మంచిది అని చెప్పడం అనేది it's a very appreciable thing అండి సార్ చేసేది. సో ఫస్ట్ దాన్ని అందరం కూడా మనందరం మెచ్చుకోవాలంటే దానికి అందరూ కూడా ఒకసారి చప్పట్లు కొట్టాలండి.
సో మీరందరూ కూడా ఇట్లే ఈ గేమ్స్ ఆడుకుంటూ, ఈ ఏదైతే గేమ్స్ ఆడుతున్నారో ఇదన్నిటిని కూడా సో ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఏదైతే ఉందో, ముఖ్యంగా నేను జవహర్ భారతి స్కూల్ వాళ్ళకి చెప్తున్నానండి. సో ఇక్కడ ఉన్నంత ఇప్పుడే ఎక్విప్మెంట్ అంతా కూడా చూశాను, ఇందాక స్విమ్మింగ్ పూల్ చూశాను, మన ఇండోర్ స్టేడియం చూశాను, అన్నీ చూశాను. ఇంకా మీకు చెప్పాల్సింది అంటే ఒక 2 మంత్స్ బ్యాక్ అనుకుంటాను, నేను కూడా ఇక్కడ ఒక 10-15 డేస్ ప్రాక్టీస్ చేశాను అనమాట. మాకు ఒక ఈవెంట్ ఉంటే, సో ఇక్కడ ఉన్నటువంటి మనకి ఏవైతే ఉన్నాయో ఎక్విప్మెంట్ కానీ మన స్పోర్ట్స్ కానీ అవన్నీ కూడా మీరు అందరూ కూడా దీన్ని అన్ని కూడా ఉపయోగించుకోవాలనుకుంటున్నానండి. ముఖ్యంగా ఇండోర్ స్టేడియం అయితేనేమి, స్విమ్మింగ్ పూల్ అయితేనేమి, స్విమ్మింగ్ పూల్ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. మీరందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాలని, ఇప్పుడు వచ్చే పిల్లలందరూ కూడా దాన్ని వాడుకోవాలని, ముఖ్యంగా దాంట్లో బాగా ప్రావీణ్యం పొందాలని కోరుకుంటున్నానండి. ఇంకా మనకి ఇండోర్ స్టేడియం కూడా ఉంది, అలాగే మొత్తం ట్రాక్ ఫీల్డ్ ఇవన్నీ కూడా చూసాను, అంటే ఇవన్నీ కూడా పరిచయం ఉంది. దాదాపు ఇక్కడ పరిచయం అంటే నేను 10-15 డేస్ ఆడటం వల్ల ఇక్కడ ఉన్న కోచెస్ కానీ సార్స్ కానీ అందరూ కూడా బాగా పరిచయం. సో వాళ్ళందరూ కూడా చాలా మంచి కోచెస్. సో ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే, మనం ఉండేది ముఖ్యంగా స్టూడెంట్స్ అందరు ఇక్కడ ఉండేది మ్యాక్సిమం ఒక 2-3 ఇయర్స్ ఉంటారు, లేకపోతే 4 ఇయర్స్ ఉంటారు కోర్సుని బట్టి. సో దాని తర్వాత మీరు ఎంత అనుకున్నా కూడా ఎన్ని ఫెసిలిటీస్ మాకు మనకి ఎక్కడ దొరికిపోయినా కూడా దొరకవు. సో కాబట్టి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఫస్ట్ థింగ్ ఇక్కడ ఉన్న స్పోర్ట్స్ ఏ ఈవెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ ఎంజాయ్ చేసి అవన్నీ కూడా వాడుకోవాలని కోరుకుంటున్నానండి. సో ఇంకా మనకి అందరికీ తెలుసు, మనకి స్పోర్ట్స్ ఆడడం వల్ల ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో అంత మెంటల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో మన హెల్త్ బెనిఫిట్స్ ఎంత బాగా మనకి ఇంప్రూవ్ అవుతాయో అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 15 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసి 20-25 ఇయర్స్ వరకు కానీ ఫుల్ స్పోర్ట్స్ మ్యాన్లా ఆడినామంటే దాని ఒక బెనిఫిట్స్ మనకి లేటర్ ఆన్ లైఫ్లో కూడా చాలా ఉంటాయి. సో ఇవన్నీ కూడా మన హెల్త్గా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకి మెంటల్గా చూసుకున్నా కూడా స్పోర్ట్స్ అనేవి చాలా హ్యాపీనెస్ ఇస్తుంది, చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. ముఖ్యంగా స్పోర్ట్స్ అనేది మనం ఒక స్పోర్ట్స్మ్యాన్షిప్స్ కోసం ఆడతాము. అంటే దీనివల్ల స్పోర్ట్స్మెన్షిప్ ఏంటంటే మనం ప్రతి ఆటలో కానీ ఏ దేనికైనా గెలుపు కోసం ఆడతాము, మనం అందరం గెలవడానికి ఆడతాము. సో ఈ యొక్క గెలుపు కోసం ఆడినప్పుడు దాంట్లో ఓడిపోతాం ఖచ్చితంగా, మళ్ళీ గెలుస్తాం. సో ఇలా గెలవడం, ఈ ఆట ఆడిన ప్రతిసారి కూడా మనలో ఒక మన లైఫ్లో కూడా ఒక ఓటమిని ఎలా తీసుకోవాలని చెప్పేసి, ఒక గెలుపుని ఎలా తీసుకోవాలని చెప్పేసి అంతా కూడా మనకు నేర్పిస్తుంది. దాన్ని మనం స్పోర్ట్స్మెన్షిప్ అంటాము. అలాగే ఎదుటి వారిని ఎలా గౌరవించాలి, ఓడిపోయినా కానీ గెలిచినా కానీ, ఒకవేళ ఓడిపోయినప్పుడు ఎంత మనం ఒక స్టేబుల్గా ఉండాలి, అలాగే గెలిచినప్పుడు కూడా ఎలా ఉండాలి అని చెప్పేసి ఈ స్పోర్ట్స్ ఆడటం వల్ల మనందరికి కూడా బాగా అర్థమవుతుంది. సో ఆ స్పోర్ట్స్ అందరూ కూడా లైఫ్లో కానీ ఇన్కల్కేట్ చేసుకున్నట్లయితే మనం ఇవన్నీ కూడా బాగా డెవలప్ చేసుకొని ముందుకు వెళ్ళొచ్చండి.
సో ఇది అందరిలో కూడా తర్వాత డిసిప్లిన్ పెరుగుతుంది మనలో. మన డిసిప్లిన్ లైఫ్లో ఎప్పుడు టైంకి రావడం కానీ అవన్నీ చేయడం కూడా బాగా పెరుగుతుంది. సో అందరినీ కోరుకునేది ఏంటంటే ఈ యొక్క మీట్లో పిల్లలందరికీ కానీ మనందరికీ కూడా ఈ స్పోర్ట్స్ డేని ఉపయోగించుకొని ఇప్పటి నుంచి మన స్పోర్ట్స్ డెవలప్ చేసుకుంటూ మన లైఫ్లో కూడా ఇలానే సాగాలని కోరుకుంటున్నాను. Thank you అందరికీ.